హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు శ్రీపద్మంలో అయితే ఉన్నారండి. హలో అండి.
హాయ్.
సో అంటే weavers అని మా వాళ్ళకైతే అందరికీ తెలిసింది.
అవును.
సో అంటే మీ నుంచి ఇంకా బాగా అంటే ప్రతి వీక్ బాగా మంచి డిజైన్స్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు, అందులోనూ కార్తీక మాసం కాబట్టి.
అవునండి. ఇప్పుడు కార్తీక మాసం పెళ్ళిళ్ళ సీజన్ కదా, ప్రతి ఒక్కళ్ళు 20-30 థౌజండ్ అలా రేంజ్లో కొనుక్కోలేరు కదా.
అవును.
సో అలాంటి వాళ్ళకి సేమ్ అదే రేంజ్లో మనం డిఫరెంట్గా యూనిక్గా మనం తక్కువ బడ్జెట్లో అనేది ఇవన్నీ ఇప్పుడు స్పెషల్గా చేయించామండి మన మగ్గాల మీద. చూడండి, చాలా డిఫరెంట్ ఉంటాయి కలెక్షన్ అయితే. క్వాలిటీ కూడా సూపర్ ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. ప్రైస్ అయితే మనం లాస్ట్లో చెప్దాం, ఎందుకంటే షాక్ అయిపోతారు చెప్పారంటే మనము.
అవును. <laughs> ఓకే.
చూడండి కలెక్షన్ చూపించండి మేడం ఒకసారి.
అండ్ ఇంకొక విషయం షేర్ చేయాలండి మీ అందరికీ కూడా. ఇప్పటి నుంచి మనకి ఎవ్రీ ఫ్రైడే.
అవును మేడం, ఎస్, మనది ఫ్రైడే షాప్ ఓపెనింగ్ అయింది. శ్రీ పద్మం అంటే అమ్మవారు ఫ్రైడే.
అవును.
సో స్పెషల్గా ఇప్పటి నుంచి మన ఫాలోవర్స్ అందరి కోసం ప్రతి Friday different unique collections with అసలు రేట్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయరు అలాంటి రేట్లు విత్ ఫ్రీ షిప్పింగ్తో ప్రతి ఫ్రైడే కూడా మన అనేది వీడియో అప్లోడ్ అవుతుందండి.
ఓకే.
అది మనకి Friday, Saturday, Sunday 3 days extend అవుతుంది. ఆ ఆఫర్ ఆ 3 ఎస్ ఆ 3 డేస్ వరకు ఆ 3 డేస్లో ఎప్పుడు తీసుకున్నా కూడా ఆఫర్ అనేది ఉంటుంది.
ఆ ఆఫర్ అంటే ఫ్రైడే రోజు మీరు ఏవైతే ఆఫర్స్ ఇస్తారో అవి 3 డేస్ వరకే ఉంటాయి అదనమాట. సో ఇంకా మనకి ఎప్పుడు వస్తుంది వీడియో అనకుండా ఎవ్రీ ఫ్రైడే మీరు ఇంకా వాచ్ చేస్తే సరిపోతుందండి. ఈసారి పట్టు చీరలు తీసి పెట్టారు కార్తీక మాసం కాబట్టి వీటితోనే స్టార్ట్ చేద్దాం.
చూడండి మేడం, ఫస్ట్ శారీ చూడండి ఎంత డిఫరెంట్ ఉంది అసలుకి. బిగ్ బార్డర్ తోటి మనకి క్వాలిటీ అయితే లైట్ వెయిట్ ఉంటుంది శారీ మనకి.
ఒకసారి చూద్దాం. పళ్ళు కూడా చాలా పెద్దదిగా ఇచ్చారు. ఇదంతా పళ్ళు పాట అండి. అండ్ బ్లౌజ్ అయితే ఇదనమాట.
ఇది ప్లెయిన్ బ్లౌజ్ మనకి.
ఒకసారి ఇదా? ఇది బ్లౌజ్, ఇది కట్ చేయండి కదా, ఒకసారి టర్న్ చేసి చూద్దాం.
ఇదేనా? ఓకే ఓకే, కట్టు చెంగు. ఓకే,
ఇలా చూడండి, చీర అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. అసలు డిజైన్ కూడా అంటే నార్మల్ బూటీ టైప్ అట్లా కాకుండా
కాదు, చాలా యూనిక్గా తీసుకున్నాం అన్ని కలెక్షన్. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉంటుంది. క్వాలిటీ చూడండి, ఇవి మీరు అసలు మందం ఉండదు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
సాఫ్ట్గా ఉంది. అంటే మనం ఎట్లా ఫోల్డ్ చేసినా అట్లా ఉందన్నమాట.
చూడండి ఎలా చేసుకున్నా కూడా చాలా మంచిగా ఉందన్నమాట.
అలా ఉంది.
ఇది చూడండి, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మనకి. ఇట్లా కావాలనుకున్నా అయితే ఆల్ ఓవర్ మీనాతో కావాలనుకున్నా కానీ మనకి చూడండి
కలర్ కూడా బాగుంది, మంచి పింక్ షేడ్.
ప్రతి చీరకి కూడా పళ్ళు అనేది గ్రాండ్గా 1 మీటర్కి పైగా తీసేసుకున్నారు. ఇది కూడా టర్న్ చేసి చూపిద్దామండి, చీర ఎలా ఉంది అనేది అర్థమవుతుంది. ఇవన్నీ ఏంటంటే ప్యూర్ బ్రైడల్లో వచ్చే డిజైన్స్ మనకి బడ్జెట్లో చేయించారనమాట.
ఎస్,
అంటే ఫీల్ ఎలా ఉంటుందంటే మనకి సెమీ కంచి అయినా కూడా ప్యూర్ లాగే ఉంటుంది.
బట్ అలా ఉండదు అసలు. చూడండి అసలు ఈ శారీ చూడండి ఎంత బాగుంది, కలర్ కాంబినేషన్స్ ఎంత డిఫరెంట్ ఉంది అసలుకి. మొత్తం ఆల్ ఓవర్ మీనాతోటి షైనింగ్తో ఉంటుంది శారీ అంతా కూడా.
ఇలా అసలు కలర్ కూడా మరి ఎక్కువ గ్రీన్ కాకుండా మంచిగా green light parrot green colour ఇచ్చేసి ఇక్కడ మధ్యలో అంతా కూడా పికాక్స్ ఇచ్చారు. లైట్ పింక్తో బార్డర్ అయితే తీసేసుకున్నారు.
ఇది చూడండి మేడం, సీక్వెన్స్ మొత్తం కూడా. అసలు శారీ ఎంత డిఫరెంట్ ఉందో అసలుకి.
కలర్ చాలా బాగుంది,
మొత్తం బాడీ కూడా మనకి చాలా డిఫరెంట్ ఉంటుంది అసలుకి. సీక్వెన్స్ వర్క్ పట్టు అసలు చూడండి మొత్తం ఇవన్నీ కూడా మనకి సిల్క్ మార్క్ శారీస్లో వస్తాయి కదండి, ఆ శారీస్ అన్నమాట.
సాఫ్ట్గా
మనం తక్కువ బడ్జెట్ రేంజ్లో ఇలా చేయించామన్నమాట.
చేయించారు.
అసలు క్వాలిటీ చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది.
అదే క్లాతే కదండి, ఎందుకంటే ఇప్పుడు ఎవరమైనా తక్కువ ప్రైస్లో రావాలి, మంచి డిజైన్స్ రావాలి, కానీ క్లాత్ కూడా సాఫ్ట్గా ఉండాలి అనుకుంటాం, హార్డ్గా ఉండొద్దు అని.
అవును, మంచి డిజైన్. అవును అవును,
ఈవెన్ మనమైనా అలాగే అనుకుంటాం కదా.
అంతే కదండి. అందుకనే సో మనం ఓన్ కాబట్టి ఇంత లైట్ వెయిట్లో పట్టులో మనము మంచిగా చేయించామన్నమాట. ఒకసారి చూడండి,
ఈ కలర్ బాగుంది. అంటే బార్డర్లో మీనా హైలైట్ చేశారండి ఇందులో.
మొత్తం శారీ అంతా కూడా ఇలా వస్తుంది. మనకి బోర్డర్ అనేది మీనాకారి వర్క్లో వస్తుంది.
ఎంత మెత్తగా ఉందో క్లాత్, సాఫ్ట్గా. కొన్ని డిజైన్స్ అయితే చూద్దాం ఇందులో.
ఇది చూడండి మేడం, బోర్డర్ లెస్ బోర్డర్ ఉంటుంది, బట్ మనకి ఫ్లవర్ థీమ్తో ఇస్తారనమాట.
ఆహాహా. అంటే ఆ సెల్ఫ్లోనే బార్డర్ లాగా డిజైన్ చేశారు.
సెల్ఫ్లోనే మొత్తం ఫ్లవర్ డిజైన్లో మీనాకారి అనేది ఇచ్చేస్తారు.
చీర అంతా కూడా ఇట్లా అన్నమాట. చాలా యూనిక్ కలెక్షన్ అండి. అసలు మన కోసమైనా లేదంటే ఇలాంటి చీరలు మీరు ఎవరైనా గిఫ్ట్గా ఇచ్చినా కూడా మీరు ఇవ్వచ్చు, ఆ బడ్జెట్లో వస్తాయన్నమాట. సో ప్రైస్ అయితే లాస్ట్కి రివీల్ చేస్తామని చెప్పారు కదా. ఇది చూడండి, ఆల్ ఓవర్లో ఇచ్చేసి ఎంత గ్రాండ్గా ఉందో.
ఇదిగోండి చూడండి,
ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్. ఫుల్ రోజెస్ వచ్చాయండి ఈ చీరకి. ఇలా చూడండి సరే.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అండి అసలు శారీస్ చూడండి ఎంత క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ. మనకి ఆల్ ఓవర్ డిజైన్ కావాలన్నా ఉన్నాయి, లైక్ ఇట్లా సింపుల్ వేర్ కావాలన్నా కూడా మనకి వీటిల్లో ఉన్నాయి. ఈ శారీ చూడండి మేడం ఒకసారి. అసలు
వావ్ కదా, నిజంగా చాలా బాగుంది ఈ చీర. ఇటు చూడండి ఇట్లా ఇలా వస్తుంది. ఒక్కసారి స్టోర్కు విజిట్ చేస్తే ఇంకా బాగా చూసుకోవచ్చు అండి. చాలా ఉన్నాయి డిజైన్స్, ఇంకా అన్నీ చూపించలేకపోతున్నాం మేమైతే.
ఇప్పుడు కాస్ట్ చెప్తారండి ఇప్పుడు?
ఎస్ అండి, చెప్తామండి.
నేను వెయిట్ చేస్తున్నా.
బయట మార్కెట్లో అయితే ఈజీగా ఎక్కడైనా చూసుకోండి, ఈ డిజైన్స్ 7000 ఎబోనే సేల్ చేస్తారు. మనమైతే మన ఫాలోవర్స్కి స్పెషల్గా 1 మంత్ కంప్లీట్ అయిన సందర్భంగా జస్ట్ 2800 ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తున్నాం ఈ డిజైన్స్ అన్నీ కూడా.
అదే ఇందాక అన్నాను కదా, అందరి బడ్జెట్లో వచ్చేస్తుంది చీర అని చెప్పేసి.
చూడండి,
అదే అండి 2800 రూపీస్. అంతేకాకుండా ఈ సారీ నుంచి మనకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు ఈ 3 డేస్
ప్రతి ఏ సింగిల్ శారీ తీసుకున్నా సరే మనం ఫ్రీ షిప్పింగ్లో అనేది ఇస్తున్నామండి.
ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇది ప్యూర్ లాగే ఉంది కలర్ కాంబినేషన్ అట్లా.
ఈ కాంబినేషన్స్ అన్నీ కూడా అలానే తీసుకున్నాం మేడం మనం, చాలా డిఫరెంట్ ఉంటాయి.
ఇది చాలా బాగుంది చూడండి, కాపర్ కలర్ ఇచ్చారు, డిఫరెంట్. ఏవైనా సేమ్ ప్రైస్ 2500 రూపీస్.
ఏదైనా మనం ఏ శారీ తీసుకున్నా సరే మనకి 2800 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్కి రండి, ఎందుకంటే మీకు ఆ క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఫస్ట్ చూపించాం కదండి, దాంట్లో ఇవన్నీ కలర్స్.
విజిట్ చేయండి. ఇంకా ఆల్ ఓవర్లో కావాలి అన్నా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. సో అన్ని డిజైన్స్ చూడాలనుకుంటే మాత్రం మీరు డెఫినెట్గా స్టోర్కి రండి. నాగోల్ అండి, అల్కాపురి కాలనీ అంటారు. మీకు అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ, లొకేషన్ లింక్ అవన్నీ క్లియర్గా ఉంటాయి. ఒకసారి విజిట్ చేసేసేయండి. ఇవే కాకుండా ఇంకా చాలా రకాల చీరలు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తాం, ఎక్కడ స్కిప్ చేయొద్దు.
ఈరోజైతే చెప్పాను కదా, కార్తీక మాసం పెళ్ళిళ్ళకి మనం ఎవరికైనా పెట్టాలనుకున్న పెట్టుబడులకి మంచి శారీస్ బడ్జెట్ రేంజ్లో చూడండి. శారీ ఓపెన్ చేయండి ఒకసారి.
ఓపెన్ చేద్దాం ఒకటి, డిజైన్ ఏంటి అనేది అర్థం.
ఓపెన్ చూడండి, చాలా సాఫ్ట్ ఉంటుంది.
సాఫ్ట్గా ట్రెడిషనల్గా బాగుంది,
ఆల్ ఓవర్ కూడా మనకి డిజైన్ వస్తుంది. మంచి గ్రాండ్ పళ్ళు,
లైట్ వెయిట్ ఉంది చాలా.
చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం. మనకి ప్యూర్ క్వాలిటీలో ఎలా వస్తుందో అలా వస్తుంది. మనకి 2 సైడ్స్ కూడా కంచి బోర్డర్ అనేది ఇస్తారు. ఆపోజిట్ బ్లౌజ్ ఉంటుంది మనకి.
ఇది బ్లౌజ్.
బోర్డర్ ఏదైతే ఉంటుందో ఆ బ్లౌజ్ అయితే వస్తుంది. డిజైన్ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది శారీ అంతా కూడా మనకి.
ఓకే, బ్లౌజ్ ప్లెయిన్ అండ్ ఇదైతే కట్టు చెంగు అనమాట.
కట్టు చెంగు కొంచెమే ఉంటుంది. దాని తర్వాత నుంచి మొత్తం కూడా మనకి ఇదిగోండి చూడండి, కట్టు చెంగు దగ్గర నుంచి ఇదిగోండి ఇక్కడ నుంచి జస్ట్ కొంచెం కట్టు చెంగు వస్తుంది. అక్కడి నుంచి మొత్తం ఆల్ ఓవర్ వర్క్ అనేది వస్తుంది.
ఓకే, మనకి కాంట్రాస్ట్ వచ్చింది మాత్రం బ్లౌజ్.
ఇక్కడ నుంచి ఈ కొంచెం బ్లౌజ్ అంతే,
ఇది బ్లౌజ్, ఇది శారీ కలర్ ఉన్నది కట్టు చెంగు అండి. ఇది క్లారిటీగా చూసుకోవచ్చు.
జస్ట్ కట్టు చెంగు.
ఇది
ఇక్కడ నుంచి మనకి మొత్తం ఆల్ ఓవర్ శారీ అయితే కూడా అంతా డిజైన్ వస్తుంది చూడండి. చాలా గ్రాండ్ ఉంటుంది శారీ అయితే మాత్రం. దీంట్లో కలర్స్ ఉన్నాయి చూడండి, ఈ డిజైన్లో కలర్స్ చూడండి.
ఓకే,
మంచి గ్రేకి పర్పుల్,
గ్రే కలర్ అండి. అంటే ఈ కలర్కి ఈ ఆల్ ఓవర్ వీవింగ్ అనేది ఇంకా బాగా కనబడుతుంది.
మంచి గ్రీన్కి బ్లూ అన్నమాట, నావీ బ్లూ కలర్.
కలర్స్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
బాగుంది. అంటే లైట్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళకి అలా చాయిస్ ఉంది. తర్వాత కొంచెం డార్క్ కలర్ కావాలంటే మాత్రం ఇలా కూడా చూసేసుకోవచ్చు.
ప్రైస్ ఎంత అనుకుంటున్నారు మేడం మీరైతే?
ఇవి ఒక 2,500 ఉంటాయి అనిపిస్తుంది. క్వాలిటీ ఎక్కువ తక్కువ అది మీరు చెప్పాలి ఇంకా.
చాలా తక్కువ బడ్జెట్ ఫ్రెండ్ అండి, చెప్పాం కదా పెట్టుబడులకి అసలు కళ్ళు మూసుకొని కొనేయొచ్చు ఈ శారీస్ అయితే. జస్ట్ 1200 రూపీస్.
1200?
ఎస్, 1200. దాంట్లో
నేను అనుకున్న దానికి సగం తక్కువ.
ఇది ఒక డిజైన్ ఉంది చూడండి, ఇది ఒక డిజైన్లో ఆ కలర్స్, ఇది ఇంకొక డిజైన్.
క్లాత్ అయితే సేమ్ అండి, మీకు డిజైన్స్ ఉంటాయన్నమాట. ఇంకా ఇక్కడ చాలానే ఉన్నాయి కాబట్టి
సేమ్ క్లాత్లో ఇది ఒక డిజైన్,
ఈక్వల్ బార్డర్, ఇదంతా కూడా వీవింగే. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. అండ్ ఒకసారి కలర్స్ చూపిస్తాను. కాంట్రాస్ట్లో బార్డర్ ఉంటుంది ప్రతి చీరకి. ఇంకా
ప్రతి చీరకి కాంట్రాస్ట్ వస్తుందండి. కాంట్రాస్ట్ ఏదైతే ఉంటుందో మనకి సేమ్ అదే పళ్ళు అదే బ్లౌజ్ ఉంటుంది. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, మెహందీ ఎల్లోకి గ్రీన్ వచ్చింది, మంచి గ్రీన్కి పర్పుల్.
బాగుంది. సేమ్ ప్రైస్ కదండి ఇప్పుడు ఇవన్నీ?
ఇవన్నీ కూడా 1200 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం.
ఓకే. ఇంకా ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి కూడా బెస్ట్ అండి. ఎట్లాగో బయట వర్షాలు బాగున్నాయి, మీరు హ్యాపీగా ఫ్రీ షిప్పింగ్ కాబట్టి ఆన్లైన్ త్రూ తీసేసుకోవచ్చు. మీరు ఇక్కడ దగ్గరగా ఉంటే మాత్రం విజిట్ చేయండి, ఎందుకంటే పెట్టుబడులకి అట్లా కొంచెం ఎక్కువ తీసుకుంటాము అనుకుంటే చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. సో అట్లా ఒకసారి విజిట్ చేస్తే బాగుంటుంది. ఈ డార్క్ గ్రీన్ కూడా నైస్.
ఇది చూడండి మేడం, ఇది మనకి ఇది ఇంకొక డిజైన్, కింద మనకి ప్లెయిన్, కింద మధ్యలో మనకి ఇక్కత్ స్టైల్లో వచ్చింది అనమాట.
ఇది ఇట్లా ఓపెన్ చేసి చూపిద్దామండి.
ఓపెన్ చేసి
చూడగానే నేను అదే చెప్దాం అనుకున్నా మీకు కూడా, ఇక్కత్ పట్టులో ఉంటాయి కదా డిజైన్స్,
ఎస్, ఇక్కత్ పట్టు డిజైన్లో వస్తుంది ఈ శారీ. అసలు
అలాగే కల్నేత కలర్ కాంబినేషన్ కూడా.
అసలు
ఈ మీరు ఇప్పుడు బార్డర్ ఇదంతా చూస్తే కూడా ఇక్కత్ స్టైల్లోనే తీసేసుకున్నారు, టోటల్ వీవింగే ఉంటుంది.
చూడండి మనకి ఇది అనేది పళ్ళు వస్తుంది. శారీస్ అయితే చాలా light weight, quality super quality అండి. అసలుకి క్వాలిటీలో
ఇది పళ్ళు అండ్ బ్లౌజ్
దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
కలర్స్ ఇవన్నీ కూడా.
ఇది కనకాంబరం కలర్ అంటారు కదండి, దానికి మంచి బ్లూ కలర్ అన్నమాట. మంచి పర్పుల్ కలర్కి
ఇందులో ఎక్కువ కల్నేత షేడ్స్ వచ్చాయి అన్నీ కూడా. ఇప్పుడు ఈ 3 డేస్ ఆఫర్లో 1200 రూపీస్ అండి. టెంపుల్స్కి అట్లా వెళ్ళినప్పుడైనా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి ట్రెడిషనల్గా కనిపించాలనుకుంటే మాత్రం ఈ చీరలు ఇట్లాంటివి బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి, చాలా బాగుంటాయండి.
చూడండి, మంచి గ్రీన్కి పర్పుల్ కలర్ అన్నమాట. ఇది ఇంకొక డిజైన్ అండి. ఆ డిజైన్లో అయితే ఆ కలర్స్ ఉన్నాయి.
ఇవి కలర్స్.
ఎస్, అందులోనే మళ్ళీ ఇది డిజైన్ మార్పు, మిడిల్ డిజైన్, మళ్ళీ స్టైల్ అదే స్టైల్లో డిజైన్ మార్పు.
ఓకే ఓకే ఓకే. సో ఈ చీర ఒకసారి ఓపెన్ చేద్దామండి.
ఓకే
ఇంకొక డిజైన్ ఇది, కానీ లైట్ వెయిట్ ఉంది బాగా. అండ్ ఒకసారి వచ్చేసి చూడండి, మీకు ఇంకా క్లియర్గా కలెక్షన్ ఏంటి, క్లాత్ ఏంటి, ఎలా ఉంది ఇదంతా చూసుకోవచ్చు.
చూడండి.
ఇది కట్టు చెంగు, ఈ కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ అన్నమాట. దీంట్లో కలర్స్ ఉన్నాయా?
ఉన్నాయండి దీంట్లో కూడా. చూడండి, మంచి గ్రీన్కి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, అన్ని కలర్స్ కూడా.
ఇది చూడండి.
స్కై బ్లూకి రాయల్ బ్లూ.
సో చాలా బడ్జెట్ రేంజ్ బాగున్నాయి. ఒక ఫ్యాన్సీ శారీస్ అట్లా కొంటున్నాం కదండి, ట్రెడిషనల్ వేలో సాఫ్ట్ సాఫ్ట్ సిల్క్ శారీస్ ఇవన్నీ కూడా.
అంటే కొంచెం మనకి ఒక 35-40 ఏజ్ వాళ్ళకి అసలు పెట్టుబడికి పెడితే అబౌట్ 2000 పెట్టారని బాగా ఫీల్ అవుతారు. అంత మంచి శారీస్ అన్నమాట.
అంతే కదా, అలా సేల్ చేసే శారీసే ఇవైతే.
అవును, సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, మంచి కలర్స్ ఉన్నాయి. కలర్స్ కూడా అన్ని బ్రైట్ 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 కలర్స్, మంచి మంచి డిఫరెంట్. చూడండి, లావెండర్కి రాయల్ బ్లూ అన్నమాట.
ఇది బాగుంది. మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, ఈజీ అయిపోతుందండి. మీకు నచ్చిన చీర మీరు షాపింగ్ చేయాలి అనుకుంటే షాప్కి వచ్చినా కూడా మనకి నచ్చింది ఏదో చూపిస్తే వీళ్ళు చూపించడానికి ఈజీగా ఉంటుంది.
చూడండి కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో.
డిఫరెంట్ కలర్స్ వచ్చాయి. 1200 రూపీస్ అనమాట.
1200లో ఇవన్నీ కూడా కలర్స్ కాంబినేషన్స్, 4 డిజైన్స్ ఉన్నాయి, 4 ఇట్లు కలర్స్ చూపించాము.
ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా గ్రాండ్గా కావాలి అనుకునే వాళ్ళ కోసం అయితే మంచి చీరలు అయితే తెప్పించారండి.
బిగ్ బోర్డర్లో మనకి సాఫ్ట్ పట్టు అంటారు కదండి, ఆ స్టైల్ అన్నమాట. చూడండి శారీ ఎంత గ్రాండ్ ఉందో అసలుకి,
మెయిన్ క్లాత్ నచ్చింది, అంటే ఎట్లా కట్టుకుంటే అట్లా ఉంటుంది క్లాత్.
చాలా సాఫ్ట్ క్వాలిటీ. మన కింద చూడండి గద్వాల్ స్టైల్ బోర్డర్ వస్తుంది, మొత్తం ఫ్లవర్లో మీనాకారి వస్తుంది మొత్తం కూడా మనకి.
అండ్ ఫ్లవర్ బూట
అదిగోండి బ్లౌజ్
బ్లౌజ్ ఇదండి, చిన్న బూటా ఇచ్చేసి బార్డర్ ఇచ్చారు. పర్పుల్కి green colour combination, Rama green combination అయితే ఇచ్చేసారు.
కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా మనకి, చాలా డిఫరెంట్ ఉంటాయి చూడండి కలర్స్.
చూడండి, ఇవైతే ఎంత కాస్ట్లో వస్తాయండి ఇప్పుడు మనకి?
ఇవి కూడా మనం చాలా budget range madam, 1500, 1500 free shipping.
1500 free shipping. ఈసారి ఇంకా ఏ చీర తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగే.
ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాం. దాంట్లోనే ఇది ఇంకొక డిజైన్, కింద బోర్డర్ డిఫరెంట్ వస్తుంది మనకి. చూడండి ఆ బోర్డర్ అనేది ఇట్లా మనకి స్టైలిష్గా వస్తుంది.
టర్నింగ్ బార్డర్ అండి మొత్తం కూడా.
టర్న్
ఒకసారి చూపిస్తాను. పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది.
బోర్డర్ డిఫరెంట్ ఉంటుంది మొత్తం మనకి, ఆల్ ఓవర్ కూడా డిఫరెంట్ ఉంటుంది. ఈ శారీస్ ఒకటి, దీంట్లో డిజైన్స్, దీంట్లో ఈ కలర్స్ ఉన్నాయి మనకి.
ఇలా ఉంది బ్లౌజ్ గ్రీన్.
చూడండి కలర్స్ కాంబినేషన్స్.
ఎంత సాఫ్ట్గా ఉందో క్లాత్. కొంచెం ఎక్కువ దూరం ఎక్కువసేపు ఉండాలి అనుకున్నా, ఎక్కడైనా ఫంక్షన్స్కి దూరంగా వెళ్ళాలనుకున్నా కూడా హ్యాపీగా వేర్ చేయొచ్చు, ఎలాంటి చికాకు ఉండదన్నమాట. ఇవి కూడా 1500.
ఇవి కూడా 1500. ఇందులోనే ఇంకొక డిజైన్ ఇది చూడండి, మనకి బోర్డర్లో మీనాకారి స్టైల్ ఇచ్చాడు అనమాట మనకి, చాలా డిఫరెంట్ ఉంటుంది సారీ.
ఈ చీరలో అయితే చూడండి చీర ఎలా ఉందో, మొత్తం పికాక్సే, మంచిగా పురివిప్పిన నెమలి డిజైన్ ఇచ్చేసారు. బార్డర్లో కూడా ఇంకొంచెం బాక్స్ బూటా ఇచ్చేసి మళ్ళీ అందులో కూడా పికాక్, దీంట్లో కూడా ఇలా అండి చిన్న బూటా ఇచ్చి బ్లౌజ్. ప్రతి చీరకి అట్లాగే ఉంది బ్లౌజ్ డిజైన్ మాత్రం.
దీంట్లో కలర్స్ అండి, ఏ డిజైన్ తీసుకున్నా కూడా 1500 రూపీసే ఓన్లీ.
ఓకే, డిజైన్స్ కూడా ఎక్కువ ఉన్నాయి, చాలా ఉన్నాయి డిజైన్స్.
ఇది చూడండి ఇట్లా ఇవి కలర్స్.
ఇవి కలర్స్. ఇది ఇందులో ఇది ఇంకొక డిజైన్. స్మాల్ బార్డర్తో కావాలి అనుకుంటే, బిగ్ బార్డర్ వద్దనుకున్న వాళ్ళకి మనకి ఇది కూడా నెమలియే, బట్ మనకి చాలా యూనిక్గా ఇచ్చారు. నెమలిలో మంచి డిఫరెంట్, ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్తో ఇచ్చారు శారీ.
ఇలా లైట్ వెయిటే ఉన్నాయి. ఇది చిన్న బార్డర్, ఈక్వల్ బార్డర్. ఇక్కడ కూడా నెమల్లే, అంటే ఆ నెమలి పింఛానికి మీనాకారి ఇచ్చారు.
ఈక్వల్ ఇదంతా థ్రెడ్ వీవింగ్ కూడా ఇచ్చారు. దీంట్లో కూడా ఈ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా జస్ట్ 1500 ఫ్రీ షిప్పింగ్.
1500 Free ship.
ఇవైతే మాత్రం ఈరోజు మనకి స్పెషల్గా చెప్పాను కదండి, 1 మంత్ సెలబ్రేషన్ సందర్భంగా చాలా డిఫరెంట్గా యూనిక్గా చేపించాము. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి లెనిన్ టిష్యూలో వస్తుంది.
నిజంగానే.
చూడండి గోల్డ్ ఎట్లా మెరిసిపోతుందో శారీ అయితే. ఇదంతా కూడా మీనాకారి వివింగ్లో మొత్తం ఇదంతా వివింగ్ అండి శారీ అంతా.
వీవింగ్
చూడండి మనకి ఈ వివింగ్ కూడా చూడండి చాలా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట.
కట్ బుట్ట అంటాం కదా, అలా ఇచ్చారు.
మొత్తం ఆల్ ఓవర్ స్మాల్ బుటీ అయితే వచ్చేస్తుంది.
ఇది పట్టు బార్డర్ స్టైల్లో మనకి బార్డర్ తీసుకున్నారు.
మనకి బార్డర్
లెనిన్ టిష్యూ ఫ్యాబ్రిక్ అయితే
చాలా యునిక్ ఉంటుందండి. కట్టుకుంటే ప్లెయిన్ వస్తుంది మనకి బ్లౌజ్ అయితే రన్నింగ్ ఇస్తారు.
బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చారు.
మొత్తం శారీ అంతా కూడా మనకి బుటా వచ్చేస్తుంది బ్లౌజ్ దగ్గర నుంచి.
చీరలో ఇలా బూటాస్ వస్తాయి ఈ విధంగా, చిన్న చిన్న బూటాస్ కొంచెం గ్యాప్తో వచ్చేస్తాయి. కానీ చాలా క్లాసీ లుక్, చాలా బాగుంది చీర అయితే.
సింపుల్గా క్లాస్గా ఉండే వాళ్ళకి సింగిల్ పైట వేసుకుంటే మాత్రం చాలా చాలా యూనిక్ ఉంటుంది.
క్లాస్గా ఉంటుంది చాలా. అవును, కొంచెం కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా వేసుకుంటే.
వేసుకుంటే చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం. చాలా బడ్జెట్లో తెచ్చేసాము. కలర్స్ చూడండి వీటిల్లోది
ఇందులో కొన్ని ఏంటంటే చిన్న బార్డర్ ఉన్నాయి, కొన్ని వితౌట్ బార్డర్ కూడా ఉన్నాయి.
డిఫరెంట్ వస్తాయి.
ఇవి ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో ఉంది కాబట్టి కొంచెం ఇట్లా చూపిద్దాం కొద్దిగా.
ఓకే, ఇది చూడండి డిజైన్ మారుతూ ఉంటుంది మనకి శారీకి వచ్చేసరికి ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
ఇలా చూడొచ్చు.
ప్రతిదానికి బోర్డర్ ఉంది, బట్ కాకపోతే సేమ్ బోర్డర్ గోల్డ్ షేడ్లో వచ్చింది.
ఓకే, ఇట్లా బూటా కూడా చేంజ్ అవుతూ ఉంది.
చేంజ్ అవుతూ మొత్తం మనకి మీనాకారి వీవింగ్ స్టైల్లో వచ్చిందనమాట శారీ.
ఇది నేను ఇదైతే మంచి గ్రే కలర్ అండి, ఎంత బాగుందో అసలు. చాలా
గ్రేకి మనకి సిల్వర్ విత్ పింక్ గోల్డ్ అనేది వచ్చిందనమాట శారీ అనేది.
ఇలా సింగిల్ స్టెప్ పెట్టుకున్నా, మంచిగా స్టెప్స్ పెట్టుకున్నా కూడా సూపర్ ఉంటుంది చీర మాత్రం. ఇంతకీ ప్రైస్ చెప్పలేదు కదా.
<laughs> ప్రైస్ చెప్పా కదండి, చాలా రీజనబుల్ ఉంటాయి. మన శారీస్ అన్ని డిఫరెంట్ ఉంటుంది. Budget range only 2000 free shipping.
Nice అండి, చాలా చాలా బాగున్నాయి. 2000 రూపీస్లోనే వచ్చేస్తున్నాయి చూడండి. గోల్డెన్ షేడ్లో కూడా చాలా రకాలు వచ్చేసాయి. అంటే ఎల్లో గోల్డ్, ఎల్లో కలర్. ఇది చూడండి బటర్ఫ్లై వీవింగ్ ఇచ్చారు దీంట్లో బుట్ట అంతా కూడా. ఇక్కడ పళ్ళు ప్రతిదీ డిఫరెంట్ కాన్సెప్టే, ప్రతి చీర డిఫరెంట్ కాన్సెప్ట్తోనే తీసేసుకున్నారు. ఇది ఇంకా బాగుంది, చిన్న చిన్న లీఫ్ బుట్ట ఇచ్చారు. ప్రతిదీ కూడా మనకి ఈరోజు ఆఫరే అండి. ఫ్రీ షిప్పింగ్తో 2000 రూపీస్లో తీసేసుకోవచ్చు.
బటర్ఫ్లై డిజైన్లో ఇంకొక కలర్, ఇది కూడా బాగుంది. సో ఇవే ఫస్ట్ సేల్ అయిపోతాయేమో అనిపిస్తుందండి.
ఇది చూడండి మేడం,
ఆల్రెడీ మనము రీల్ కూడా షేర్ చేసాం కదా, చాలా బాగా అనిపించాయి. మీరు బయట చూడండి ఇవి ఎంత కాస్ట్కి సేల్ చేస్తున్నారు. ఇక్కడ
డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్ కానీ చాలా యూనిక్ ఉంటుంది. ఇవి డిజైన్ కూడా బయట లేదండి మార్కెట్లో, ఇంకా మనమే ఈరోజు న్యూగా చేపించు.
పార్టీ వేర్ ఫంక్షన్స్కి కూడా కట్టుకున్నా చాలా
చాలా పార్టీ వేర్స్కి నైట్ కట్టుకుంటే చాలా గ్రాండ్ ఉంటుందండి శారీస్ అసలు.
చాలా యూనిక్గా అనిపిస్తాయి. ఈ కలర్ బాగుంది, ఏది చూస్తే అదే బాగా అనిపిస్తుంది అండి. కానీ మంచి designs options, colours కూడా.
Light colours, dark colours మొత్తం కంబైండ్ అయ్యి వస్తుంది. మొత్తం జరీతోటి ఉంటుంది శారీ అంతా కూడా చూడండి.
లైట్ పింక్ అంటే కొంచెం పేస్టల్ కలర్స్ తీసుకుంటేనే చాలా కొత్తగా డిజైన్ చేశారనమాట. బటర్ఫ్లై డిజైన్లో కలర్స్ వచ్చాయి, మిగతా అన్నీ కూడా దేనికదే అన్నట్టుగా ఉన్నాయి. ఈ బ్లూ శారీ చూసారా, అంటే టిష్యూ కదండి, ప్రతి చీరలో కూడా ఆ కలర్కి గోల్డెన్ యాడ్ అయ్యేసరికి ఇంకా మంచి లుక్ అయితే కనబడుతుంది.
ఈ కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి మనకి.
2000 rupees free.
Free shipping.
ఈ చీరలు చాలా బాగున్నాయండి ఇవి. ఇంకా అంటే ఎక్కువ మీరు హ్యాండ్లూమ్స్ మెయింటైన్ చేస్తారు కదా స్టోర్లో.
అవును, అవునండి.
ఇవి ఏంటంటే బనారస్ చందేరి శారీస్ అండి.
విత్ ఆల్ ఓవర్ మనకి మీనాకారి వివింగ్ స్టైల్ వస్తుంది. బిగ్ బోర్డర్స్లో. అంటే అందరు పట్టు శారీసే కాదు కాదండి, డిఫరెంట్గా మనకి ఎక్కడైనా అకేషన్స్కి నీట్గా కట్టుకొని వెళ్తే చాలా క్లాస్ ఉంటాయి శారీస్ ఇవైతే.
హ్యాండ్లూమ్ రిలేటెడ్ కూడా ఇవి.
మొత్తం ఆల్ ఓవర్ కూడా మనకి మీనాకారితో స్టైల్తో వస్తుంది. టూ సైడ్స్ కంచి బోర్డర్ ఉంటుంది. మనకి బ్లౌజ్ కూడా చూడండి సేమ్లో వచ్చేస్తుంది. ఇవన్నీ పేస్టల్ కలర్స్ అండి. అది ప్లెయిన్ వచ్చేసి మనకి ఇట్లా బోర్డర్ వస్తుంది.
బ్లౌజ్ ఇది ప్లెయిన్ ఇచ్చి ఇది ఇచ్చారు.
ఇంక ఇక్కడ నుంచి మొత్తం శారీ అంతా కూడా ఇంకో ఇక్కడ నుంచి మనకి శారీ అంతా కూడా వర్క్ ఉంటుంది అనమాట.
ఓకే, కలర్ బాగుంది, light blue colour with meenakari.
కట్టు చెంగు ప్లెయిన్ ఉంటుంది. దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి అన్నమాట. ఒకసారి చూద్దాము. అన్ని పేస్టల్ కలర్స్ చాలా డిఫరెంట్ యూనిక్గా ఉంటాయి. చూడండి మంచి టొమాటో కలర్ కదా, అసలు చాలా బాగుంది అసలు శారీ.
ఇది చూడండి ఇట్లా, అంటే సేమ్ అండి ఇందాక క్యాటలాగ్స్ లాగే ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్తో అయితే వచ్చేస్తుంది. ఇది కూడా గ్రే కలర్, ఇది ఆల్ ఓవర్ ఇచ్చారు, ఇంకా గ్రాండ్గా ఉంది.
ఇది చూడండి మంచి,
సో ఇట్లా కొంచెం సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి ఇందాక మనం చూసినట్టు చిన్న చిన్న బూటా, లోటస్ ఫ్లవర్స్ అలా తీసేసుకోవచ్చు. లేదు ఇంకా గ్రాండ్గా కావాలి అనుకున్న వాళ్ళ కోసం అయితే ఆల్ ఓవర్ స్టైల్లో కూడా ఈ విధంగా అయితే ఉన్నాయి.
ఇవి క్వాలిటీ చాలా బాగున్నాయండి.
బాగున్నాయి ఇట్లా. ఇది ఇంకా బాగుంది. గ్రే కలర్ చూసారా ఎంత బాగుందో. ఈ మీనాకారి డిజైన్ ఇదంతా కూడా చాలా బాగుంది.
మొత్తం వివింగేనండి, చాలా డిఫరెంట్ ఉంటుంది శారీ.
ఇది చూపిద్దాం ఒకసారి.
చూడండి అసలు చూడండి చాలా బాగుంది శారీ అయితే మాత్రం.
ఆఫ్ వైట్ బాగుంది చీర.
ఇలా ఉంటుంది. ఎంత బాగుందో చూడండి. ఆ బర్డ్స్ అన్నీ కూడా మీనాకారితో ఇచ్చేసరికి కలర్ఫుల్గా కనబడుతుంది.
చాలా డిఫరెంట్ యూనిక్గా ఉంది. చెప్పే కదండి, అన్ని పట్టు శారీసే కాదు, ఇలాంటి శారీస్ కూడా చాలా ప్రిఫర్ చేస్తున్నారు మంచిగా.
చాలా ఉంటాయి.
జస్ట్ 2400 ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తున్నాం మేడం ఈ శారీస్.
2400 free shipping.
Free shipping.
Okay.
చాలా క్వాలిటీ ఉంటుంది, ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉంటాయి. అన్ని పేస్టల్ కలర్స్లో తీసుకున్నాము మనము.
గ్రీన్ ఇందులో వితౌట్ మీనా కావాలి అనుకునే వాళ్ళ కోసం ఇట్లా ట్రై చేయండి.
చూడండి అసలు ఈ డిజైన్ చూడండి మేడం,
అసలు ఈ కలర్, ఈ డిజైన్, ఈ మీనాకారి బూటా ప్రతిదీ హైలైటే.
డిజైన్ చూడండి అసలుకి.
మీనాకారి వచ్చినప్పుడు మనం ఆ విధంగా కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చండి.
చేస్తే ఇంకా చాలా డిఫరెంట్ ఉంటుంది అనమాట శారీ అనేది.
ఇది వేద్దామా? గ్రీన్ చూపిద్దాం.
అది కూడా చూడండి శారీ ఎట్లా ఉంది.
ఇలా ఎంత డిఫరెంట్గా తీసుకున్నారో ఈ డిజైన్ చూడొచ్చు మీరు. ఫ్లవర్స్ ఇచ్చారు, మళ్ళీ ఒక తీగలాగా డిజైన్ వీవింగ్లో తీసేసుకున్నారు.
ఇది కూడా చూడండి, ఆల్ ఓవర్ మనకి మంచి టిష్యూ స్టైల్ వచ్చిందనమాట. చాలా different design.
Ikat design, tissue pattern, ikat design.
ఇది ఒకటి మనకి గ్రీన్లో కూడా మనకి
టిష్యూ అనుకున్నాం కదా, ఇదైతే మొత్తం టిష్యూనే తీసేసుకున్నారు మొత్తం. కల్నేతిలో గ్రీన్ ఇచ్చారండి. ప్రతి చీర కూడా
చూడండి స్కై బ్లూ. అసలు ఇది చూడండి మేడం ఎంత బాగుందో డిజైన్ అసలుకి. బా అసలు డిజైన్ చూడండి ఒకసారి దగ్గర నుంచి ఎంత బాగుంది అసలుకి.
లైట్ బ్లూ కలర్, పువ్వులన్నీ చీర పైనే ఉన్నట్టుగా అంత బాగా చేశారు చూడండి వీవింగ్ అనేది.
చాలా.
2400 ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చండి. ఇలా లైట్ పింక్, బేబీ పింక్ ఈ విధంగా ఎట్లా చూసారు కదా. ఇక బ్లౌజ్ అయితే ప్రతిదానికి ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్ ఇచ్చారు.
దీంట్లో మనకి ఇది చూడండి మేడం, మొత్తం ఆల్ ఓవర్ జామ్దాని వస్తుంది. ఇది కూడా డిఫరెంట్ ఉంది శారీ అయితే మాత్రం.
జామ్దాని స్టైల్లో ఉన్నటువంటి చీర, మంచి ఎల్లో కలర్.
బేబీ పింక్ వచ్చిందనమాట శారీకి.
ఎలా ఉంది చీర, బాగుంది. అంటే మనకి ఇట్లాగా బార్డర్లో ఈ లీఫ్ డిజైన్ అనేది ఇచ్చారు, అంత క్రీపర్ డిజైన్ అండి.
ఇలా
ఇంకొక చీర అయితే చూద్దాం.
ఇది చూడండి, ఇది మనకి బోర్డర్ వేరే డిఫరెంట్ అనమాట.
ఇది
అవన్నీ పేస్టల్స్లో సింగిల్, ఇదేమో మనకి ఆపోజిట్ కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్. ఓకే.
చాలా డిఫరెంట్ ఉంటాయండి శారీస్. ఇవన్నీ కూడా మనము ఈ ఫ్రైడే ఇచ్చే ఆఫర్లో ఇస్తున్నాము.
ఓకే.
ఇవి మనకి 3 డేస్ ఎక్స్టెండ్ ఉంటుంది, సండే దాకా ఉంటుంది మనకి. ఏ శారీ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది.
ఇప్పుడు సో అదనమాట ఈ ఫ్రైడే కలెక్షన్ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. అండ్ ప్రతి ఫ్రైడే, ప్రతి శుక్రవారం కూడా శ్రీ పద్మం మనతో కనెక్టింగ్లో ఉంటారనమాట. మీకు వీడియో ద్వారా చేరువ అవుతూ ఉంటారు. అండ్ ఇలాంటి హ్యాండ్లూమ్ రిలేటెడ్ శారీస్ కావచ్చు, లేదంటే ప్యూర్ పట్టు నుంచి మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ పట్టు చీరల వరకు అన్ని వీళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి మీరు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. అండ్ స్టోర్ అడ్రస్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు కదా, నాగోల్ అల్కాపురి ఏదైనా.
ఇది కొత్తపేట ఉంది కదండి మనకి, విక్టోరియా మెమోరియల్ నుంచి మెట్రో నుంచి వస్తే అష్టలక్ష్మి టెంపుల్ దాటిన వెంటనే ఉంటుంది మనకి.
అవును, అంటే షార్ట్ కట్లో రావచ్చు.
షార్ట్ కట్. ఇటువైపు అయితేనే మాత్రం మనకి ఎల్బీ నగర్ నుంచి అల్కపురి క్రాస్ రోడ్ వస్తుంది నెక్స్ట్.
రావాలి.
వెంటనే అక్కడ Saibaba temple just 100 metres డిస్టెన్స్లో మనకి స్టోర్ అయితే ఉంటుందండి.
ఓకే,
ఎవరికైనా డౌట్ ఉన్న వాళ్ళైతే నా నెంబర్ స్క్రీన్ పై వస్తే కాల్ చేస్తే చెప్తాం.
కాల్ చేస్తే. Thank you so much అండి. బాగున్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. సో ఇంకా కలెక్షన్ చూడాలి, ఎందుకంటే వీళ్ళ దగ్గర 550, 500 రేంజ్ నుంచి కూడా శారీస్ అనేవి స్టార్ట్ అయిపోతాయి.
ఎస్.
చాలా చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటాయి. సో ఆ చీరలు కూడా మీరు ఒకసారి చూడాలి అనుకుంటే, అంటే షాప్ వరకు రాలేము, దూరంగా ఉన్నాం అనుకుంటే మాత్రం ప్రీవియస్ వీడియో లింక్స్ అన్నీ కూడా ఉంటాయి. మీరు ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేసేసేయండి. హ్యాపీగా మీకు నచ్చిన చీర కొనేసేయచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.